ప్రకాశం జిల్లా టంగుటూరులో కొండేపి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిచిన మంత్రి స్వామికి, కొండేపిలో టీడీపీ విజయానికి కృషి చేసిన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్యాకు ఘన సన్మాన కార్యక్రమం చేపట్టారు టంగుటూరు మండలం టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ, అసెంబ్లీలో తాను కూర్చుని పోరాటం చేసిన కుర్చీలోనే జగన్ కూర్చున్నాడని, చేసిన పాపాలు అరాచకాలతో మొహం చల్లలేక ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆ కుర్చీలో కూడా కూర్చోకుండా ఆయన బయటకు వెళ్లిపోయారని, ఇదంతా దేవుడు రాసిన స్క్రిప్ట్ అని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి జగన్ ఎద్దేవా చేశారు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన కొండేపి నియోజకవర్గ ప్రజలకు శిరసు వంచి నమస్కారం చేసుకుంటున్నానని తెలిపారు. అనంతరం మండల నాయకులు మంత్రికి శాలువాలు, పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కామాని విజయ్ కుమార్, బెజవాడ వెంకటేశ్వర్లు, బెల్లం జయంతిబాబు, మక్కరి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అద్భుతమైన విజయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. సభలో స్పీకరింగ్ జరుగుతుంటే మొహం చూపించలేక వెళ్ళిపోయింది ప్రతిపక్షం. నిన్న కూడా మీరు పేపర్లో చూసింటారు. కరెక్ట్గా 10 నిమిషాల ముందు ఆయన పేరు వస్తుంది రంగం లోపలికి వచ్చాడు. ప్రమాణ స్వీకారం చేశాక ఆయన కుర్చీలో కూడా కూర్చోాల. నేను సాంబశివరావు అన్నాడు, నువ్వు పోరాటం చేసి నువ్వు కూర్చున్న సీట్లోకి జగన్ కూర్చోబెట్టావు అన్నాడు. అంటే అంతకుముందు నేను కూర్చున్న సీట్ అది ప్రతిపక్షంలో, నేను జగన్ వచ్చి ఆ సీట్లో కూర్చున్నాడు. ప్రమాణం చేసి కుర్చీలో కూర్చోవాలి సభ్యుడిగా నేరుగా బయటికి వెళ్ళిపోయాడు. అంటే తప్పులు చేశాడు, మొహం జల్లల. దాన్ని ఒక్కటి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, మనకు వచ్చిన విజయంతో పొంగిపోకుండా నిగ్రహించి అభివృద్ధిని సంక్షేమాన్ని అందరికీ అందించాలి. గతంలో ఎన్నడూ లేని మెజార్టీలు మనకు వచ్చాయి. అంటే సాంప్రదాయంగా మనకు వేసేదానికన్నా ఎక్కువ మంది ఓట్లేశారు, పైకి కనపడకుండా కూడా ఓట్లేశారు. అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వచ్చినటువంటి అధికారాన్ని నిలుపుకోవటమే మన ముందున్నటువంటి పెద్ద బాధ్యత. కష్టాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలి, అమరావతిని అభివృద్ధి చేయాలి, పోలవరం పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మన ముందున్న కర్తవ్యం కూడా వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే 5 ఏళ్లలో నా మీద 11 కేసులు, జనార్దన్ మీద 23 కేసులు, అదేవిధంగా చాలామంది మీద కేసులు ఉన్నాయి. ఈరోజు గొట్టిపాటి రవి క్వారీలు ఆపారు, పోతల రామారావు గారు క్వారీలు ఆపారు, మన సత్య క్వారీలు ఆపారు. ఇవన్నీ కూడా వేధింపుల్లో భాగమే. అదేవిధంగా చూసుకుంటే చాలామంది మీద మన కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో ప్రతి గ్రామం నుంచి కేసులు లేని వ్యక్తి ఎవరూ లేరు.
తప్పుడు కేసులు పెట్టారు, పొలాలు అక్రమంగా లాక్కున్నారు, గట్లు దున్నేశారు, బిల్డింగ్లు కూలగొట్టారు, పక్క పోర్షన్లోకి పోకుండా కంచెలేశారు. ఎన్నో కష్టాలు ఉన్నాయి. మీ అందరూ నన్ను గెలిపించినందువల్ల, ఎస్పీ కలెక్టర్ పలకడం వల్ల చాలా వరకు నేను మన కార్యకర్తలు కాపాడుకోగలిగాను. ఆ అదృష్టం మొన్న మీరు గెలిపించి రెండోసారి కలిగించినందువల్ల కార్యకర్తలకి చాలా వరకు నేను రక్షించుకోగలిగాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇకపోతే.